నాగార్జున యాదమ్మ మీ అందరికీ తెలుసు. వీడు చంద్రబాబు నాయుడు గారి పొలిటికల్ రాజకీయ జీవితం అంట పైరవీలు, అట్లాగే దాచుకోవటాలు, దోచుకోవటాలు, అమ్మకాలు, కొనుగోలు, ఇదే చంద్రబాబు నాయుడు గారి 45 ఏళ్ల రాజకీయ జీవితం అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఒరే నాగార్జున యాదమ్మ, నీకెందుకురా ఆ ముంబైలోనో ఎక్కడో చోట పోయి ముడత మంచాల వ్యాపారం చేసుకోక నీకెందుకురా రాజకీయం? అరే మనం ఉన్న పార్టీ ఏంటి, ఆ పార్టీ స్టామినా ఏంటి, ఆ పార్టీ లైఫ్ ఏంటి, ఆ పార్టీని లీడ్ చేస్తే మీ నాయకుడు బతుకేంటో కూడా తెలియాలి కదా నాగార్జున యాదమ్మ. ఊరక కీసుకొని తీసుకొని అని మాట్లాడటం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పార్టీ ఏంది? రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన సింపతి మీద అడ్డం పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఓదార్పు యాత్రలు చేశారు. ఓదార్పు యాత్రలు చేస్తే ఏమైంది? అక్కడెక్కడో తెలంగాణకు మేము వ్యతిరేకము, సమైకాంధ్ర మా లక్ష్యం అని అంటే మానుకొండలో జగన్మోహన్ రెడ్డికి మాడు పగిలేలాగా తెలంగాణ వాళ్ళు రాళ్ళు వేస్తే అక్కడి నుంచి దుకాణం సర్దేసి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లోకి వచ్చారు. తర్వాత ఏం చేశారు? మా నాన్నను చూడండి, మా అమ్మను చూడండి, మా తాతను చూడండి, మా వాళ్ళందరినీ చూసి ఒక్కసారి నాకు ఓటు వేయండి అని చెప్పి ఊరు వాడా తిరిగి కనిపించిన ప్రతి ముసల్దానికి ముద్దు పెట్టి కనిపించిన ప్రతి వాడికి హామీలు ఇచ్చేసి మీరు ఎట్లా కింద మీద పడి జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటో తెలియనప్పుడు 64 సీట్లు ఇచ్చారు. తర్వాత ఏం చేశారు? రాజశేఖర రెడ్డి పరిపాలన చేస్తా, రాజశేఖర రెడ్డి గారిని మైమర్పిస్తా, నా బిడ్డకు ఒక్క అవకాశం ఇవ్వండి. ఒక పక్క విజయమ్మ గారు, ఒక పక్క షర్మిల గారు, జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి గారు అందరూ రోడ్డు మీద పడి బైబిల్ చేతిలో పట్టుకొని అన్ని వర్గాల మీద ఆకర్షించే ప్రయత్నాలు చేస్తుంటే, సరే ఏదో రాజశేఖర రెడ్డి బిడ్డ అంటున్నాడు, రాజశేఖర రెడ్డిని మురిపిస్తానంటున్నాడు, మైమరిపిస్తానంటున్నాడు, రాజశేఖర రెడ్డి గారిని మించి పరిపాలన చేస్తానంటున్నాడు అని చెప్పేసి ఒకసారి అధికారంలోకి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏం చేశాడు? ఎడమ చేతి వైపున గంజాయి బ్యాచ్ని, ఇంకొక వైపున భూ కబ్జాల బ్యాచ్ని, మరొక వైపు స్మగ్లర్స్ని, మరో పక్కన బ్రోకర్లని పెట్టుకొని ఆ వైఎస్ఆర్సీపీ పార్టీని నడిపాడు. సరే అదన్నా సక్రమంగా నడిపాడా అని అంటే కేవలం కొంతమందిని మాత్రమే తన పైరవీలుగా పెట్టుకొని వాళ్ళ ద్వారా మాత్రమే పెద్ద ఎత్తున లాబింగ్లు చేస్తా వేల అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు. ఆ సంపాదించుకున్న దాంట్లో ఎక్కడ చెల్లికి ఇవ్వాల్సి వచ్చిందనని చెల్లిని బయటికి పంపించేశారు. పార్టీలో తల్లిని తరిమేశారు. తర్వాత తల్లిని కూడా గౌరవ అధ్యక్షుని తీసేశారు. బాబాయిని లేపేశారు, బాబాయ్ మీద నిందలేశారు, బాబాయ్ కూతురు మీద అవమానపరిచారు. అరే 10 ఏళ్ల పొలిటికల్ లైఫ్లో ఇంత చెత్త నాన్సెన్స్ అంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే అసలు మీ పార్టీ మీది కాదు. మీరెవడో ఆ శివకుమార్ అనేవాడి దగ్గర నుంచి ఆ పార్టీని లాక్కున్నారు. మీరు కూడా పద్దాకల మాట్లాడితే ఇలాంటి లప్పంగాళ్ళందరూ బయటకు వచ్చేసి మాట్లాడుతూ ఉన్నారు. అరే కొంచెమైనా, అరే నాగార్జున యాదమ్మ, నీకు కొంచెమన్నా సిగ్గు శరం, మనం మాట్లాడుతుంది ఏమన్నా ప్రజలు మనం చూస్తే గాండ్రించి మొహం మీద ఊస్తారు అనేటువంటిది ఏమన్నా నీకు ఉంటే అలా మాట్లాడతావా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రాజకీయ జీవితంలో ఎంత దరిద్రమైనటువంటి బతుకుందంటే, తల్లి దూరం కొట్టేసింది, చెల్లి దూరం పెట్టేశారు, చిన్న చెల్లి దూరం వెళ్ళిపోయింది. అట్లాగే పైకి వెళ్ళిన బాబాయ్ క్యారెక్టర్ని అసెస్ చేస్తూ మీరు మీ యొక్క సోషల్ మీడియాలోనూ మీ సాక్షి ఛానల్లో వీడియోలు వేశారంటే, ఒకసారి రాజశేఖర రెడ్డి గారు నా తమ్ముడి మీద, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి పొలిటికల్ లైఫ్ని భద్రం చేయటంలో కీలక పాత్ర పోషించింది వైఎస్ వివేకానంద రెడ్డి గారు. అట్లాంటి వివేకానంద రెడ్డి గారిని అత్యంత దారుణంగా చంపడమే కాకుండా, చంపిన విషయం పక్కన పెట్టేస్తే ఆ తర్వాత మా బాబాయికి రంకు ఉంది, మా బాబాయికి సెటప్ ఉంది, మా బాబాయికి సెటప్కి ఇంకో పిల్ల ఉంది, ఆ పిల్లాడు వస్తాడేమన్నా ఆస్తుల భయంతో అని చెప్పేసి ఆ రకమైనటువంటి చెత్త చెత్త కామెంట్లు పెట్టిన మీ బతుకులు జడ సొంత చిన్నమ్మది బొట్టు దుడిపేసి కూడా మీరున్నారంటే మీ బతుకులు మీ చరిత్రను తెలుసుకోలేక మీరు కూడా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతున్నారు. అరే బాబు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అమ్మకాలు ఎవరితో జరిపింది? రియల్ ఎస్టేట్ల వ్యాపారంలో ఎవరెవరు జరిపారు? పిన్నమనేని శరత్చంద్రారెడ్డి, లేకపోతే ఆళ్ళ అయోధ్య రెడ్డి, లేకపోతే అయోధ్య రామిరెడ్డి, లేకపోతే ఇంకా చెప్పుకుంటా పోతే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి అవంతి శ్రీనివాసరావు లాంటి ఇలాంటి వాళ్ళందరితోటి రియల్ ఎస్టేట్ ఎంయుఎస్ సత్యమూర్తి ఎవరు విశాఖ ఎంపీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా వైసీపీలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయలు పడగలెత్తారు. ఇక మీరు రాజకీయాల గురించి, అమ్మకాల గురించి, కొనుగోలు గురించి మాట్లాడుతున్నారు. మీరు క్రెడిబిలిటీల గురించి మీరు మాట్లాడుతున్నారు. అరే నువ్వు ఆ బాంబే వెళ్ళిపోయి నిజంగా చెప్తున్నా, రెడ్ లైట్ ఏరియాలో మడత మంచాల వ్యాపారం చేసుకో, నీకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఈ పోటుగాడి పెద్ద మొగోడు అని చెప్పి సత్తెనపల్లిలో టిఫిన్కి వెళ్ళి అక్కడ టిఫిన్ హోటల్ యజమాని మీద, సిబ్బంది మీద దాడి చేయకపోతే వాళ్ళు చెత్త చెత్త కొట్టేశారు. ఎందుకంటే రప్ప రప్ప అంటే లప్ప లప్ప అన్నట్టు లప్పంగా లెక్కన లప్పంగాడికి కొట్టినట్టు కొట్టి పడేశారు. ఈడు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడతాడు, ఈడు కూడా మీడియా ముందుకు వచ్చేసి వాగుతుంటాడు. అరే నువ్వు మాట్లాడేదానికి అసలు క్రెడిబిలిటీ లేదు. నేను మాట్లాడిన తర్వాత సోషల్ మీడియాలో నన్ను ఏ విధంగా ట్రోల్ చేస్తారని ఇంగిత జ్ఞానం లేదు. ఏదో మీడియా ముందుకు వచ్చేది అని వాగిదెంగాలి, వెళ్ళిపోవాలి. వాగేసేసి వెళ్ళిపోతే తర్వాత ఏముంది, నాకు కావాల్సిన పేమెంట్ ఇస్తారు, వెళ్ళిపోతాను. నేను పెద్ద పోటు కానీ నేను పెద్ద నా అంత తోడు లేడు ఈడికి అనుకుంటాడు. కానీ మనమేందో, మన క్యారెక్టర్ ఏందో, మన చరిత్ర ఏందో అందరికీ తెలుసు. కాబట్టి అమ్మా నాగార్జున యాదమ్మ, మన పార్టీ ఒరిజినల్ కాదు, మన పార్టీ మన అన్నకున్న బంధువులు ఒరిజినల్స్ కాదు, అట్లాగే తల్లి చెల్లెళ్ళు వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ ఆప్యాయత ఒరిజినల్స్ కాదు, ఎక్కడా ఒరిజినల్ లేదు, అంతా డూపే. అధికారం వచ్చే వరకు ఎన్ని నకరాలు పడాలో అన్ని నకరాలు పడ్డాడు, వంగి దండం పెట్టాడు, ముద్దు పెట్టుకున్నాడు, అట్లాగే హగ్ చేసుకున్నాడు, నా అంతటో లేరన్నారు. గెలిచిన తర్వాత పిడిగుద్దులు గుద్దుతున్నాడు. అందరికి అర్థమయ్యి 5 ఏళ్లలోపు 6 నెలల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతా అర్థమైపోయి వద్దురా స్వామ్యంగా 4.5 ఏళ్ళు ఎలా బతకాలో మాకు అర్థం కాలేదని చెప్తున్న సమయంలో రాష్ట్రంలో ఎన్నికలు వస్తే చిత్తు చిత్తుగా ఓడించి నువ్వైనా 175 అంటే 11 సీట్లకు పరిమితం చేశారు. ఒకసారి అధికారం ఇద్దామని ఏందో చూశారు, jagan అంటే ఏందో చూసిన తర్వాత 11 సీట్లు ఇచ్చారు. ఇంకా సిగ్గు లేకుండా మీలాంటి వాళ్ళు మీడియా ముందుకు వచ్చి ఇలాంటి సొల్లు మాటలు మాట్లాడి మాలాంటి వాళ్ళ చేత ఎందుకురా బాబు తిట్టించుకోవటానికి? కొంచెమైనా సెన్సు, సిగ్గు, శరం ఉండాలి. అరే నీకు నీ స్థాయికి చంద్రబాబు నాయుడు గురించో లేకపోతే లోకేష్ గురించో మాట్లాడే స్థాయి కాదు నీది, అర్థమైందా? నేను చెప్పేది ఏంటంటే నీకు పర్ఫెక్ట్ బిజినెస్, చక్కగా బాంబే వెళ్ళిపో, రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళు, వ్యాపారం చేసుకో, బ్రహ్మాండమైనటువంటి డబ్బులు వస్తాయి. ఈ రాజకీయాల్లో నువ్వు రేపు అధికారంలోకి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడు, వచ్చినా నీకు రాజకీయ ప్రయారిటీ ఇచ్చేది ఏం లేదు. మనం అంతా ఇదే పరిస్థితి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీ అన్న చరిత్ర ఏందో, మీ పార్టీ బతికేందో ఇంతకంటే క్లారిటీగా చెప్పేవాడు ఇంకెవరు లేడు. నీకు రాజకీయాలు సెట్టు కావు, కానీ తట్టా బుట్టా సర్దేసుకొని చలో బాంబే, చలో బాంబే.